నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome to Suranna T V. మొదటిసారిగా చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? లెట్స్ చూద్దాం ఫ్రెండ్స్, వార్తలేంటి వాస్తవాలేంటి ఇవి మాత్రం మనం తెలుసుకోవాలి. మీరు అనుకోవచ్చు సూరన్న ఎవరికైనా అమ్ముడు పోతున్నాడా, సూరన్న తన గొంతును ఎవరి కొరకు వినియోగిస్తున్నాడని. ఒకటే చెప్తున్నా, సూరన్న రాజకీయ నాయకుల దగ్గర అవినీతి పరుల దగ్గర రూపాయి ఆశించాడు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోడు. ఒకవేళ గతంలో నాకు రాజకీయ నాయకులు కొందరు డబ్బులు పంపిస్తే రిటర్న్ పంపించా, ఎందుకంటే వాళ్ళని ఈరోజు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇస్తున్న డబ్బు తీసుకొని రేపు వాళ్ళని నేను ప్రశ్నించలేను, అది మూర్ఖత్వం. నాకు రాజకీయ నాయకుల దగ్గర అవినీతి పరుల దగ్గర నాకు డబ్బు అక్కర్లేదు. ఏ ఎమ్మెల్యే, ఏ మంత్రి, ఏ ఎంపీ పంపినా నేను తీసుకోను. నేను ప్రజలను వాట్సాప్ గ్రూప్లలో అడుక్కుంటాను, ఈఎంఐ కొరకు ఇవ్వండి, నెల నెల కడుతున్నా ఇవ్వండి అని అడుక్కుంటా. కానీ ఈ రాజకీయ నాయకుల దగ్గర అవినీతి పరుల దగ్గర నేను చేయి చాపి డబ్బులు అడగను. ఇది నగ్న సత్యం. అమ్ముడు పోకుండా ఏ పార్టీకి భజన చేయకుండా నా ఛానల్ నడిపిస్తున్నా ఫ్రెండ్స్. దయచేసి మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీక్షించండి. ఇలాగే నాలాగే చాలామంది స్క్రీన్లు పెట్టి మాట్లాడతాను, వాళ్ళు ఏ పార్టీకి భజన చేస్తానో మీకు తెలుసు. దయచేసి లాజిక్ ఆలోచించండి. ఎవరు ఏ పార్టీకి భజన చేస్తారో, ఎవరు ఏ పార్టీని పైకి లేపుతున్నారో అది మీకు తెలుసు, నాకంటే మీకు తెలుసు, ప్రతిరోజు మీరు చూస్తారు కాబట్టి దయచేసి ప్లీజ్ వినండి ఫ్రెండ్స్. ఒకసారి మనం వార్తలు చదువుదాం. వి సిక్స్ వెలుగు. బోనమెత్తిన లస్కర్ వైభవంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు, అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం రేవంత్ రెడ్డి, తొలి బోనం సమర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. నేడు రంగం పలహార వాండ్లు, అంబారిపై అమ్మవారి ఊరేగింపు. అసెంబ్లీ ముందుకు కీలక బిల్లులు, రేపటి నుంచి వానాకాలం సెషన్ ప్రారంభం. ఇందులోనే స్కిల్ యూనివర్సిటీ బిల్లుకు ఆమోదం, జాబ్ క్యాలెండర్, రైతు భరోసా విధి విధానాల ప్రకటన, విద్యా వ్యవసాయ కమిషన్ల ఏర్పాటు, లోకల్ ఎలక్షన్లో రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయాలు, తెలంగాణ తల్లి విగ్రహం రాష్ట్ర చిహ్నంపై చర్చించి ప్రకటించ ప్రకటన. వాస్తవమే అసెంబ్లీలో చర్చించాలి. దేని గురించి చర్చించాలి? జాబ్ క్యాలెండర్ చర్చించాలి. ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ బరాబర్ ఈ ఏటా డిసెంబర్ తొమ్మిదిలోగా లేదా డిసెంబర్ ముప్పై ఒకటిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు నియామకాలు ఇవ్వాలి. ఏదో ఉత్తర్వు ఇవ్వడం కాదు, నియామకాలు వాళ్ళ జాబ్లో జాయిన్ అయ్యేలా చూడాలి, ఇది ఇవ్వాలి. అదేగా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు చెప్పి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పది సంవత్సరాలు ఇవ్వలే. కనీసం ఈసారైనా ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అంత మాత్రమే కాకుండా ప్రజలారా మీకు ఒకటి విన్నవించుకుంటున్నా, ఈ ఉచిత పథకాలు ఏమవుతున్నాయో అవన్నీ బ్యాన్ అయితేనే తప్ప ప్రజల జీవితాలు బాగుపడవు. అదేంటి స్టూడెంట్ అట్లా మాట్లాడుతుంటే బరాబర్ చెప్తున్నా, ఉచిత పథకాలు ఉచితాలు ఉచితం కాదు, అర్థమైందా? ఉచితంగా ఇచ్చుకుంటూ మన దగ్గర దోచుకుంటాళ్ళు, మన కూడు మన గూడు మన గుడ్డలు విప్పుతాళ్ళు, మన కూడును వాళ్ళు దోచుకుంటున్నారు, మన గూడును వాళ్ళు దోచుకుంటున్నారు, మన గుడ్డల్ని వాళ్ళు విప్పుతున్నారు. అది అర్థం కావట్లేదు. కట్టుకోవడానికి డ్రైయర్లు కూడా ఉండవు రాను రానున్న రోజుల్లో.
ఉచిత పథకాల వల్ల సమాజం నాశనం అయిపోతుంది. ఉచిత పథకాలు అన్నీ బంద్ చేస్తే కనుక ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వచ్చు, రాష్ట్రంలో ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వచ్చు, కానీ బంద్ చేయరు. ఎందుకంటే వాళ్ళ ఓటు బ్యాంకింగ్ రాజకీయాలు ఇవి. అదైనా కూడా రా అర్ధరాత్రి వచ్చి వాళ్ళు డబ్బులు ఇస్తే మనం తీసుకుంటాం, మనం ఓటేస్తున్నాం. ఇది మన చాలా దుర్మార్గమైన చర్య ఇది. దయచేసి వినండి, ఉచిత పథకాలు బంద్ అయితేనే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అంతవరకు బాగుపడవు. జాబ్ క్యాలెండర్ అని చెప్తాను, లోకల్ ఎలక్షన్ ఎలక్షన్లపై చర్చ అని చెప్తాను, కానీ నేను ఒకటే అంటున్నా, ఓకే, గతంలో మీరు ప్రకటించారు తెలంగాణ రాష్ట్రంలో మా పార్టీ అధికారంలో వస్తే మేము అది చేస్తాం ఇది చేస్తామని అభయహస్తం పేరుతో చెప్పారు. ఆ అభయహస్తంలో ఉన్న నలభై మూడు పేజీల గురించి ముందు చర్చించండి, దాంట్లో ఉన్నట్టు మీరు ఇవ్వండి, సరిపోతుంది. ఇస్తారా? ఇవ్వరు. ఇంకో విషయం మిత్రులారా బాగా గమనించండి, దాదాపు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా స్కాలర్షిప్లు రిలీజ్ కావట్లే, హాస్టల్లో మెస్ ఛార్జీలు రిలీజ్ కావట్లే. ఆ విషయంలో స్పందించాలి. హాస్టల్లో మెరుగైన భోజనం లేదు, స్కాలర్షిప్లు రావట్లేదు. వస్తున్నాయా? రావట్లే. హాస్టల్లో చదువుతున్న పిల్లలకు గవర్నమెంట్ ఇవ్వాల్సిన సబ్స్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తుందా? ఇవ్వట్లేదు. అదేమైపోయిందని నేను ప్రశ్నిస్తున్నాను రేవంత్ రెడ్డి గారిని. దాని గురించి చర్చ చేయాలి. పార్లమెంట్ పార్లమెంట్లో మమ్మల్ని మాట్లాడనివ్వాలి. అఖిలపక్ష భేటీలో అపోజిషన్ నేతల డిమాండ్. గత సెషన్ మాదిరిగా సభను అడ్డుకోవద్దు రాజ్నాథ్. ఏపీ, బీహార్, ఒడిశాకు ప్రత్యేక హోదా ఇవ్వాలి. YCP, RJD, JDU, be BJD ఫిరాయింపులపై committee వేయాలి. బీఆర్ఎస్ పక్షనేత సురేష్ రెడ్డి డిమాండ్. ఇవాళ నుంచి పార్లమెంట్ సమావేశాలట. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. ఢిల్లీలో సీఎం బిజీ బిజీ. ఢిల్లీలో ఆయన ఎప్పుడు బిజీ. రాష్ట్రం ఏర్పడ్డప్పటి రాష్ట్రంలో కొత్త కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుండి ఇప్పటికి దాదాపు ఇరవై సార్లు ఢిల్లీకి పోయి ఉంటాడు రేవంత్ రెడ్డి. ఇరవై సార్లు పోయి ఉంటాడు. మేడిగడ్డపై రివ్యూ, ఎన్డిఎస్ఏ మీటింగ్ వివరాలు చెప్పిన మంత్రి ఉత్తమ్. నేడు కాంగ్రెస్ అగ్రనేతలతో సీఎం రేవంత్ భేటీ. పీసీసీ కొత్త చీఫ్ కేబినెట్ విస్తరణపై చర్చించే ఛాన్స్. వరంగల్ రైతు కృతజ్ఞత సభ కోసం రాహుల్కు ఆహ్వానం. కేంద్ర మంత్రులతోనూ భేటీ కానున్న ముఖ్యమంత్రి. ఆరు ఆరేడు నెలల్లో జరిగిన చెల్లింపుల్లో కొన్ని యాసంగి రైతు బంధు కింద ఏడు వేల కోట్లు, చేనేత కార్మికులకు పెండింగ్ బకాయిలు రూపాయలు యాభై కోట్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కింద రూపాయలు రెండు వేల కోట్లు, గృహజ్యోతి పథకం కింద పదిహేను వందల కోట్లు, రుణమాఫీ కింద ఆరు వేల కోట్లు, మరో ఇరవై రోజుల్లో ఇంకో ఇరవై ఐదు వేల కోట్లు, మహిళా సంఘాలకు మూడు వందల యాభై కోట్లు. ఇగో ఇది ఒక్కటి చాలు. ఆరు ఆరేడు నెలల్లో జరిగిన చెల్లింపులు కొన్ని, ఇది వాస్తవమే జరిగింది. మరి ఉద్యోగాలు ఇచ్చామని గొప్పలని చెప్తాను, దీంట్లో ఎక్కడ మెన్షన్ చేయలే. అంటే మీరు ఉద్యోగాలు ఇవ్వలే, ఒక్క ఉద్యోగం ఇవ్వలే. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం ఇవ్వలే. జస్ట్ నోటిఫికేషన్లు వస్తున్నాయి, పరీక్షలు రాస్తాను, అది జరిగింది తప్ప ఉద్యోగాలు మాత్రం ఇవ్వలే. బాగా గమనించండి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ముప్పై వేల ఉద్యోగాలు, ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు కొందరు చెప్తాను. అది పచ్చి అబద్ధం, ఎక్కడ ఇవ్వలే. ఇచ్చామని నిజంగా ఎవరన్నా ఆధారాలతో వస్తే నేను ఇక్కడ ఛాలెంజ్ చేస్తాను వాళ్ళకి ఇవ్వలేదని.
తొమ్మిది నెలల్లో పల్లెలకు డెబ్బై ఐదు వేల కోట్లు, ఇప్పటికే రూపాయలు ముప్పై ఆరు వేల కోట్లు చేరవేత, మరో రెండు నెలల్లో ముప్పై తొమ్మిది వేల కోట్లు. రూరల్ ఎకనామిక్ ఎకనామీకి ఊతమిచ్చేలా రాష్ట్ర సర్కారు నిర్ణయాలు. ఫ్రీ జర్నీ మొదలు పంట రుణమాఫీ దాకా గ్రామీణ ప్రజలకు అండగా పథకాలు అమలు. మహిళా సంఘాలకు భారీగా నిధులు. వచ్చే ఫుల్ బడ్జెట్లను పల్లెలకు ప్రయారిటీ. గ్రామాల్లో పెరుగుతున్న నగదు ఫ్లో. ఇది ఇది మంచి పరిణామం అంటున్న అధికార నిపుణులు. బాగా గమనించండి, ఇది వి సిక్స్ పత్రిక మొత్తం భజన చేస్తుంది. ఎవరికి? బీఆర్ఎస్ పార్టీ కాకుండా ఎవరికి? కాంగ్రెస్ పార్టీ భజన చేస్తుంది, చేస్తుంది, బరాబర్ చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే తెలుసు మీకు, ఎందు దీని ఓనర్ ఎవరు, దీని కథ ఎవరు అందరూ తెలుసు కాబట్టి బరాబర్ భజన చేస్తుంది. దీంట్లో మొత్తం కాంగ్రెస్కి సంబంధించి భజనే వస్తుంది. గతంలో నమస్తే తెలంగాణ ఎట్లా బీఆర్ఎస్కి భజన చేసింది, బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎట్లా నమస్తే తెలంగాణ భజన చేసింది, ఈ పత్రిక కూడా కాంగ్రెస్ భజన చేసే పత్రిక అయిపోయింది. సివిల్స్లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా? ఈ జాబ్లో ఫీల్డ్కు వెళ్లాల్సి ఉంటుంది. స్మితా సబర్వాల్ వివాదాస్పద ట్వీట్. స్మితా క్షమాపణ చెప్పాలి వీరయ్య, ఆమెపై సీఎం చర్యలు తీసుకోవాలి బాలాలత. అంటే దీ ఎవరు దీనికి సంబంధించి ఎవరంటే మన వీళ్ళు దివ్యాంగులకు సంబంధించిన గొప్ప గొప్ప మేధావులు అంటున్నమాట. ఏంది క్షమాపణ చెప్పాలని సీఎం చర్య చేసిన అంటున్నారు. ఈమె ఏమంది, సివిల్స్లో దివ్యాంగులకు రిజర్వేషన్ అవసరం ఏమి అంటాను. చూద్దాం ఏమవుతుందో. పోటెత్తున్న వరద, కృష్ణా గోదావరి ప్రాజెక్టులోకి భారీగా ఇన్ఫ్లో. జూరాలకు ఒకటి పాయింట్ పదకొండు లక్షలు, శ్రీశైలానికి లక్ష క్యూసెక్కులు. భద్రాచలం వద్ద ఉధృతంగా గోదావరి, మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. కుంటాల జలపాతానికి మూడు రోజుల పాటు నో ఎంట్రీ. రాష్ట్రవ్యాప్తంగా ముసురు, మరో రెండు రోజులు భారీ వర్షాలు. మిత్రులారా, భారీ వర్షాలు ఎక్కడికి వెళ్లకుండా కొంచెం ఇంట్లో ఉండండి. రీల్స్ కోసం వర్షంలో బైక్ స్టంట్, యువకుడు మృతి. సస్తారు రా భయ్, సస్తారు, అవసరమా ఇదేంది? మీ మీరు సస్తే సావండి భయ్, మీ కుటుంబీకులకు ఇబ్బంది అవుతుంది. మీ ప్రాణాలు పోయినాయి, ఓకేనా? మీకేం బాధ లేదు, మీ ప్రాణాలు పోయినాయి కదా, ఇక మీరు ఉన్నా లేకున్నా ఏం కాదు. కానీ మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం ఉంటుంది. ఈ రీల్స్ కోసం, పిచ్చి పిచ్చి రీల్స్ కోసం ఎట్టో నడుపుతూ, గతంలో లోయల కింద వెళ్ళి ఇట్లా సెల్ఫీ దిగి లోయల్ని పడిపోయాడు, గుట్టల పై నుండి వెళ్ళి సెల్ఫీ దిగి గుట్ట కింద పడిపోయాడు. ఇక కొత్తగా ఇది రీల్స్ కోసం వర్షంలో బైక్ స్టంట్ అంట యువకుడు ముద్దట, ఎల్బీ నగర్ అట ఇది. రీల్స్ సరదా ఓ యువకుడి ప్రాణం తీసింది. వర్షంలో రీల్స్ కోసం బైక్ స్టంట్ చేస్తూ ఓ యువకుడు మృతి చెందగా మరో యువకుడు గాయపడ్డాడు. ఈ ఘటన హైదరాబాద్లోని పెద్ద అంబర్పేటలో శనివారం సాయంత్రం జరగా ఆలస్యంగా వెళ్ళవచ్చింది. చస్తారా అవసరం ఆ రీల్స్ ఇలాంటి పిచ్చి పిచ్చి. ఇగో ఇంకోటి వార్త ఒకటి వినండి దయచేసి. ఇగో పాపం ఇక్కడ చూడండి. బాత్రూంలో కరెంట్ షాక్, ముగ్గురు మృతి. హైదరాబాద్లో సనత్ నగర్లో ఆదివారం అనుమానాస్పద స్థితిలో ఒకే ఇంట్లో ముగ్గురు మృతి చెందారు. ఆకృతి ప్రెసిడెన్సీ అపార్ట్మెంట్స్ ప్లాట్ నంబర్ రెండు వందల నాలుగులో బెంగళూరుకు చెందిన ఆర్ వెంకటేష్ యాభై తొమ్మిది, ఆయన భార్య యాభై రెండు, మాధవి యాభై రెండు, కుమారుడు హరికృష్ణ ఇరవై ఐదు ఉంటున్నారు. సాయంత్రం పని మనిషి వారింటికి వచ్చి ముగ్గురు బాత్రూంలో చనిపోయినారట. హీటర్లు పెట్టేవారు కావచ్చు, గ్లీజర్లు మెయింటైన్ చేసేవారు కావచ్చు, దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ ఇస్తున్నా, కొంచెం జాగ్రత్త వినండి, జాగ్రత్త చూడండి. ఎందుకంటే ప్రాణాలు ఊరికే రావు, వచ్చిన ప్రాణం ఏదో మంచిగా పోవాలి మనం, ఇట్లా చనిపోవడం చాలా బాధాకరం. ఇది మొత్తానికి భజన పేపర్లో వచ్చిన వార్తలు వాస్తవాలు.
Let's see Andhra Jyothi చూద్దాం ఒకసారి ఏమవుతుందో. వైద్యశాఖ బదిలీల్లోనే ఎందుకు ఇలా ఆందోళనలు ఎందుకు జరుగుతున్నాయి? సర్కారుకు మచ్చ తెచ్చేలా ఉన్నారు. ఈ వ్యవహారంపై నివేదిక ఇవ్వండి, సీఎం ఆదేశం. వసూళ్ల పర్వంపై రంగంలోకి ఇంటెలిజెన్స్. మాజీ డిఎస్ గడల బదిలీ, పలువురు డిఎంహెచ్ఓలకు స్థాన చలనం. హైదరాబాద్లో ఏళ్ల తరబడి ఉన్నవారు ఇప్పటికీ అక్కడ. వైద్య ఆరోగ్య శాఖలోని సాధారణ బదిలీలో గందరగోళంపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. బదిలీలపై నర్సుల ఆందోళన చేయడం, సంఘాలపేట లేఖలకు డబ్బులు వసూలు చేసిన ఆరోపణలు రావడంతో ముఖ్యమంత్రి ఈ వార్తపై స్పందించారు. వాస్తవమే, మొత్తం డబ్బులు లేకుంటే ఉద్యోగాలు ఇవ్వట్లేదు, బదిలీలు చేయట్లే. అంతేకాదు డిఈఓలు కూడా డబ్బులు తీసుకొని బదిలీ చేస్తానట. డిఈఓ తెలుసు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా టీచర్లు ప్రమోషన్ కోసం లోపలికి వెళ్తేట వాళ్ళు డబ్బులు తీసుకొని ప్రమోషన్ ఇస్తానట, వేరే స్కూల్లో ట్రాన్స్ఫర్ చేస్తానట. ఉన్నాయి అట్లా. అంటే ప్రజలు చెప్తాను, నేను చెప్పట్లే. ఇక్కడ ఏంది, ఈ వసూళ్ల పర్వంపై రంగంలో ఇంటెలిజెన్స్ దిగిందట. వసూలు బరాబర్ తీసుకుంటాడు సీఎం రేవంత్ రెడ్డి, బరాబర్ తీసుకుంటాడు. అంటే మీరు పైన ఉన్నారు, మేము కింద గ్రౌండ్ స్థాయిలో మేము చూస్తున్నాం. వసూలు లేకుంటే ఒక ఒక మెట్టు నుంచి ఇంకో మెట్టుకు వెళ్ళట్లేదు జనాలు. ఈమెనే గందుకే గందరగోళం అవుతుంది. సివిల్స్లో దివ్యాంగుల కోట అవసరమా? క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన ఐఏఎస్ ఐపీఎస్లు శారీరక దృఢత్వం కావాలి. వైకల్యం ఉన్నవారిని పైలట్గా విమాన సంస్థలు నియమిస్తాయా? సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వివాదాస్పద వ్యాఖ్యలు ఖండించిన పలువురు క్షమాపణలకు డిమాండ్. ఐఏఎస్ ఐపీఎస్ లాంటి పోస్టుల ఎంపికలో దివ్యాంగులకు రిజర్వేషన్ అవసరమా అని సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ప్రశ్నించారు. ఆదివారం ఆమె తన ట్విట్టర్ ఖాతా ద్వారా ఈ అంశంపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. సివిల్ సర్వీస్లో ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఎక్కువ గంటలు పనిచేయాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ వంటి పోస్టులో దివ్యాంగ కోట ఎందుకని ఆమె ప్రశ్నించారు. బాగా గమనించండి, ఐఏఎస్ ఐపీఎస్ అని నాకు గుర్తొచ్చింది. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి. నిజంగా ఐఏఎస్ ఐపీఎస్లు కరెక్ట్గా పనిచేస్తే కనుక రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా సొసైటీ, ఈ సమాజం అభివృద్ధి చెందుతుంది. వాస్తవం. కేసీఆర్ గతంలో కలెక్టర్ని కూర్చో అంటే కలెక్టర్ కూర్చోడు, నిలబడు అంటే నిలబడేవాడట కలెక్టర్లు. కలెక్టర్ అంటే తెలుసా, ఐఏఎస్ అంటే తెలుసా? గొప్ప కేంద్రంలో గొప్ప పదవి ఏదైనా ఉందంటే అది ఐఏఎస్. ఒక కలెక్టర్ ఒక జిల్లా తన చేతికి కొన్ని మండలాలు, కొన్ని వేల గ్రామాలు, కొన్ని మండలాలు, ఒక రెండు మూడు నియోజకవర్గాలు ఒక జిల్లా స్థాయిలో ఉంటే కలెక్టర్ ఎంత చిత్తశుద్ధితో ఆలోచించాలి. ఈమె అన్నట్టు కలెక్టర్లు ఐపీఎస్లు ఎల్లప్పుడూ ప్రజల మధ్య ఉంటే కనుక అసలు రాజకీయ నాయకులు అవసరమే లేదు. ఎందుకంటే ఒక ఫండ్ రిలీజ్ అయితే రాజకీయ నాయకుల దగ్గర నుండి రిలీజ్ అవుతుందా, లేకుంటే కలెక్టరేట్ నుండి రిలీజ్ అయితే గ్రామాలకు మండలాలకు?
నిజంగా కలెక్టర్ కనుక క్యారెక్టర్తో అవినీతి అవినీతి చేయకుండా రాజకీయ నాయకులకు కొమ్ము కాకుండా ఉంటే కనుక బరాబర్ అభివృద్ధి చెందుతుంది. ఈ కలెక్టర్ అనే అంశం వచ్చింది కాదు నేను చెప్తున్నా. ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజల్లో తిరిగే కలెక్టర్లు ఉన్నారా? ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజల కోసం ఆలోచించే ఐపీఎస్లు ఉన్నారా? రాజకీయ నాయకుల చుట్టూ భజన చేసేవారు ఉన్నారు. స్వయం సో సారీ ఇట్లా అన్నాను, క్షమించండి, కానీ నిజం చెప్తున్నా. ఇంకా ఈమెపై విమర్శ చేస్తాను, ఈమె అన్నది కరెక్టా కాదా లాజిక్ ఆలోచించండి. నేనేం చెప్పను దీని సమాధానం. అవసరం లాజికా దివ్యాంగ కోట అవసరం అంటే అఫ్కోర్స్ కోట అవసరమే అని చెప్పచ్చు. ఎందుకు అవసరం అంటే వాళ్ళకు కూడా నేను కలెక్టర్ అయ్యాను అనే ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు అవసరమైతే కింద వేరే వాళ్ళని పెట్టుకొని వాళ్ళు చేసిన పని ఇతరుల ద్వారా చేపిస్తారు కదా. అభివృద్ధి జనాకర్షకం. బడ్జెట్ రూపకల్పన మోదీ మూడు త్రీ పాయింట్ జీరో సర్కార్ ప్రాధాన్యతలు ఇవే. ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు చేతి నుంచి వరాలు. మౌలిక సదుపాయాలు సదుపాయాలకు భారీగా నిధులు. ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి రూపాయలు మూడు పాయింట్ ఐదు లక్షలకు పెంచే అవకాశం. గృహ రుణాలపై ఇస్తున్న రాయితీ పెంపు. గ్రామీణ ప్రాంత ఎంఎస్ఎంఈలకు అండ. అగ్నివీర్ పథకంలో మార్పులు చేసే ఛాన్స్. మధ్యతరగతి ఊరట కల్పించే చర్యలు. గృహ నిర్మాణ రంగానికి ప్రోత్సాహకాలు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వర్గాల వెల్లడట. కేంద్రం కనికరించిన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా. మూసీ రివర్ ఫ్రంట్కు ప్రాజెక్టు నిధులు. వెనుకబడిన జిల్లాలకు రూపాయలు రెండు వేల రెండు వందల యాభై కోట్లట. కేరళలో నిఫా వైరస్తో బాలుడు మృతి. కోళికోడ్లో పలువురి ఐసోలేషన్. ప్రత్యేక బృందాన్ని పంపనున్న కేంద్రం. పూణే నుంచి మొబైల్ ల్యాబ్. బాలుడికి దగ్గర ఉన్న అరవై మూడు మందికి వైద్య పరీక్షలు. గుజరాత్ని వణికిస్తున్న చాందీపుర వైరస్. యాభై కేసులు నమోదు, పదహారు మంది మృతి. అప్రమత్తమైన ఆరోగ్య శాఖ నివారణకు చర్యలు. జాగ్రత్త ఫ్రెండ్స్, రోగాలు వస్తున్నాయి, దయచేసి ధైర్యంగా ఉండండి. రోగాలు వస్తున్నాయి, చాలామంది భయపడండి. నేను చెప్తున్నా ధైర్యంగా ఉండండి, ఏం కాదు. కొంచెం నిమ్మరసం కావచ్చు, లేకుంటే జ్యూస్లు కావచ్చు, చక్కెర లేకుండా కొంచెం ఉప్పు కలుపుకొని మంచిగా తాగండి, బలం బలం పెంచుకోండి, బాగుంటుంది. ఎవరికి భయపడకండి. డాక్టర్లు ఇచ్చే చికిత్స కంటే మన ఇంట్లో మనం జాగ్రత్త పాటిస్తే అసలు పది రెట్లు బెటర్గా ఉంటాం. ఏదేమైనా అది అయిన తర్వాత వైద్య పరీక్షలు చేయించుకోండి. రీల్స్ మోజు యువకుడు బలి. వర్షంలో బైక్పై స్టంట్లు చేస్తూ జారిపడి మృతి. పెద్ద అంబర్పేట ఘటన. అంతే, ఇక చచ్చిపోతుంది, ఏం చచ్చిపో బరాబర్ చచ్చిపోతారు. పాపం తల్లిదండ్రులు ఎంత బాధపడతారు నిజం. ఎంత కని పెంచి అల్లారు ముద్దుగా పెంచిన వాళ్ళు ఎంత బాధపడతారు, దయచేసి ఆలోచించాలి. ఇది కృష్ణమ్మ పరుగులాట, గోదావరి ఉధృత రూపం, ప్రాజెక్టులు జలకల. ఆల్మెట్టి నారాయణపూర్ నుంచి లక్ష క్యూసెక్కులకు పైగా రాక, జూరాల ఇరవై ఏడు గేట్ల ఎత్తివేత, శ్రీశైలానికి లక్ష క్యూసెక్కులు, గోదావరి ఉధృతి మేడిగడ్డకు ఐదు పాయింట్ యాభై రెండు లక్షల క్యూసెక్కులు, భద్రాచలంలో నీటి మట్టం నలభై ఐదు అడుగులకు. రెండో నేడు రెండో ప్రమాద హెచ్చరిక జారీ. రాష్ట్రంలో కొనసాగుతున్న ముసురు, పెరిగిన చలి తీవ్రత. నిజామాబాద్ జిల్లా వేలుపులలో పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షం. భద్రాద్రి ఆదిలాబాద్ జిల్లాలో వరదల్లో ఇద్దరు గల్లంతు. మరో మూడు రోజులుగా వర్షాలు. తొమ్మిది జిల్లాలకు అలర్ట్. జాగ్రత్త వినండి ప్లీజ్, రిక్వెస్ట్. ఎందుకంటే వర్షాలు ఉన్నాయి, ఇటు బయటికి వెళ్ళకండి. ఆ రోడ్డు మీద వెళ్తేప్పుడు గుంతలు ఉంటాయి, మొత్తం నీళ్లు పోతాయి. పోయినామనుకో బయటికి రామి, శవం కూడా దొరకదు.
బాయ్ బైడెన్ అమెరికా అధ్యక్ష పదవి నుంచి అమెరికా అధ్యక్ష అధ్యక్ష ఎన్నిక నుంచి జో బైడెన్ అవుట్. డెమోక్రాట్ల ఒత్తిడికి తలొగ్గిన ప్రెసిడెంట్ దేశ ప్రయోజనాల కోసమే తప్పుకుంటున్నా, అధ్యక్షుడిగా పూర్తికాలం కొనసాగుతా, కమల కమల హారిస్కు మద్దతిస్తా బైడెన్. ఇది అమెరికా రాజకీయాలు నిజంగా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఎక్సలెంట్ రాజకీయాలు అమెరికాలో. ఎవడున్నా కానీ గతంలో బారాక్ ఒబామా ఒబామా గారు అమెరికాలో ఉండే, ఇప్పుడు ఆయన ఏదో ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తాడట, ఇంట్లో కూర్చొని ఉంటాడు. ఇంకా ఇతను జో బైడెన్ కూడా ఇంతే, ఇతని పదవి అయిపోయింది, ఏదో ఎవరో విమర్శ చేశారు, ఏదో అయింది, సరే నేను ఉంటా తప్పుకుంటాను తప్పుకుంటాడు. ఇప్పుడు ఎవరు వస్తున్నారు? కమల హారిస్కు వచ్చే ఛాన్స్ ఉందనుకో, ఆమె వస్తుంది అంతే, ఆమె కూడా వెళ్ళిపోతుంది. ఇండియాలో ఒక వార్డ్ మెంబర్ ఒక్కసారి గెలిచిన తర్వాత మరోసారి గెలవకుంటే, ఇండియాలో ఒక సర్పంచ్ కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మంత్రి ఒక్కసారి గెలిచి మరోసారి ఓడిపోయినా అనుకో, వానికి ఎంత మన బలుపు ఉంటుందో తెలుసా? వాడు నిజంగా ఎమ్మెల్యే కాకుండా ఎమ్మెల్యే అని ఫీల్ అవుతాడు. ఏ తెల్ల చొక్కా వేసుకున్నాడు, ఏ ఎమ్మెల్యే బాయ్ మాజీ ఎమ్మెల్యే అంటాడు. అమెరికాను చూసి నేర్చుకోండి కొంచెం, రాజకీయ నాయకులు సిగ్గుపడండి, గిట్లుండండి కొంచెం. రాహుల్ వరంగల్ సభ ఇరవై ఎనిమిదిన నేడు ఆయనతో సీఎం భేటీ, తర్వాత స్పష్టత వచ్చే అవకాశం. ఢిల్లీకి చేరుకున్న రేవంత్ రెడ్డి, అక్కడే ఉన్న భట్టి ఉత్తమ్ విస్తరణపై చర్చ అనుమానమే. కేంద్ర జలవనరుల మంత్రిత్వతో మంత్రితో నేడు ముఖ్యమంత్రి ఆమోదమాట. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. ఉద్యోగాల భర్తీలో కోటాలు రద్దు, విద్యార్థుల నిరసన నేపథ్యంలో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆర్టీసీ విలీన బ్రేక్ ప్రక్రియకు ఆర్టీసీ విలీన ప్రక్రియకు బ్రేక్. గత ఏడాది సెప్టెంబర్లో గెజిట్ జారీ, పది నెలలైన ముందుకు కాదని ప్రక్రియ. కార్మికులు ఉద్యోగులు పలు సందేహాలు, బకాయిలతో యాజమాన్యం ఉక్కిరిబిక్కిరి. IT ఉద్యోగులకు పద్నాలుగు గంటల షాక్, బిల్లుకు కర్ణాటక కాంగ్రెస్ ఓకే, కంపెనీల ప్రతిపాదనను అంగీకారం. నేడు కేబినెట్ ఆమోదం, తర్వాత అసెంబ్లీలో ఉద్యోగుల సంఘం ఫైర్. కే కార్మిక మంత్రిత్వ భేటీ, మరోసారి చర్చిస్తాం కేంద్రం వెల్లడి, సారీ మరోసారి చర్చిస్తాం మంత్రి వెల్లడి. ఐటీలో వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి, గతంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సూచన. ఇది ఏబిఎన్లో వచ్చిన వార్తలు. ఇది వెనక నుండి చదువుతున్నాను ఈనాడు. ఇది ఏమంటున్నా, బైడెన్ని అమెరికా ప్రెసిడెంట్లను చూసి, అమెరికాలో గెలుపొందిన నాయకులు ఓడిపోయిన నాయకులను చూసి నేర్చుకోండి. ఇండియా నాయకులు సిగ్గుపడండి, తెలంగాణ నాయకులు ఆంధ్రప్రదేశ్ నాయకులు సిగ్గుపడండి. ఇక్కడ గెలిచిన ఆ ఎమ్మెల్యేలు ఒక్కసారి ఓడిపోయిన ఎగ్జాంపుల్, ఒకసారి గెలిచి ఒకసారి ఓడిపోయిన అనుకో, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు? ఏ నేను తురుము తోపని ఫీల్ అవుతారు. అమెరికాలో ఫీల్ కాదు. ఓడినా గెలిచినా వాళ్ళు మంచిగా ప్రజల కొరకు ఉండేలా ఫీల్ అవుతారు వాళ్ళు. తదుపరి అభ్యర్థిపై డెమోక్రాట్ల ఉత్కంఠ, కమలా హారిస్పై కమలా హారిస్ వైపు పార్టీ మొగ్గు, ఆమెకి మద్దతున్న బైడెన్, మరో ఇద్దరు గవర్నర్లు బరిలోకి ఆగస్టు పంతొమ్మిదిన పంతొమ్మిదిన నిర్ణయం అట. తెరి తెరిపివ్వని వాన, పగలంతా ముసురు, రాత్రిళ్ళు భారీ వర్షాలు, మరో మూడు రోజులు ఓ మోస్తరు వానలు. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. భూపాలపల్లి జిల్లాలో వర్షానికి తడిసి చలి తీవ్రకు పశువుల కాపరి మృతి. ఆదిలాబాద్ జిల్లాలో వాగు దాటు ఒకరు గల్లంతు.
ఇది చూడండి, ఇదే చూడండి ఎట్లా బ్రిడ్జిలపై పోతుందో. ములుగు జిల్లా వాజేడు మండలం పేరుడు చండ్రుపల్ల రహదారిలో మరిమాగు వాగు వంతెనపై వరద ప్రవాహం. ఉగ్ర గోదావరి బీరా బీరా కృష్ణమ్మ దమ్ ద దుమ్ముగూడెం వద్ద తొమ్మిది పాయింట్ జీరో వన్ లక్షల క్యూసెక్ల ప్రభావం. అలమ అలమట్టి నుంచి ఒకటి పాయింట్ యాభై లక్షల క్యూసెక్ల దిగువకు. అలమట్టి నారాయణపూర్ దిగువన అప్రమత్తం. శ్రీశైలానికి ఉరకలెత్తున్న ప్రభావం. మేడిగడ్డ బ్యారేజీకి పెరుగుతున్న వరద. గోదావరి వరదపై మంత్రి పొంగులేటి సమీక్ష సమీక్ష. మహిళల్లో హృదోక ముప్పు, మారిన జీవనశైలి ప్రభావం, హై బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్ ఒత్తిడి, ముందస్తు మెనోపాజ్ కూడా కారణాలే. గుండెపోటు లక్షణాలు పురుషుల కంటే భిన్నం. దీంతో నిర్ధారణ చికిత్సలో జాప్యం. జర్నల్ ఆఫ్ సర్క్యులేషన్లో తాజా అధ్యయనం. ఇవి మన ముఖ్యమంత్రి శ్రీధర్బాబు ఏం చేస్తాను చూడండి. సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు వస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే దానం నాగేందర్. ఢిల్లీలో సీఎం రేవంత్ మంత్రి ఉత్తమ్తో కలిసి మేడిగడ్డపై సమీక్ష. రుణమాఫీ విజయోత్సవ సభపై నేడు పార్టీ పెద్దలను కలిసే అవకాశం. రుణమాఫీ విజయోత్సవం కాదు, ఇంకా జరగలే, అసలైన అర్హులకు రుణమాఫీ జరగలే, ఇప్పుడే విజయోత్సవం చేయకండి రేవంత్ రెడ్డి గారు. విమర్శలు పిచ్చి పిచ్చి వేస్తాయి. కాలం సృష్టించిన ధిక్కార స్వరం. శత జయంతి ప్రారంభోత్సవం, శత జయంతి సంవత్సరం ప్రారంభోత్సవం మన దశరథి అట. వివాదాస్పద రిజర్వేషన్ల కోట తగ్గింపు, బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు కీలక తీర్పు. ముప్పై నుంచి ఐదు శాతం పరిమితం చేస్తూ ఉత్తర్వులు. ఆందోళనకారులకు ఊరట. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలకు ముందు ఆదివారం ఢిల్లీలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా. అస్త్రశాస్త్రాలతో సన్నద్ధం. నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. నీట్ కావడి యాత్ర వివాదాలపై నిలదీయనున్న విపక్షం. ఉపసభాపతి పదవి కోసం పట్టు అఖిల పక్షంలో సాంకేతాలు. ఇది మెయిన్గా ఈనాడులో వచ్చిన వార్తలు, వాస్తవాలు. ఒక్కసారి మనం ఆదాబ్ హైదరాబాద్లో ఏమన్నా కీలకంగా వచ్చింది అనేది కూడా చూద్దాం. ఆదాబ్ హైదరాబాద్లో చూద్దాం, ఎందుకంటే కొన్ని ఏమన్నా ఇష్యూస్ ఇష్యూస్ అంటే ఆదాబ్ హైదరాబాద్లో ఏమన్నా స్కాములు కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్లో జరుగుతున్న మోసాలు కావచ్చు, భూ కుంభకోణాలు కావచ్చు, కొంచెం కనిపిస్తాయి కాబట్టి ఒక్కసారి మనం ఆదాబ్ హైదరాబాద్ కూడా చదువుదాం. అది ఉంటే చదువుతాం, వేరే ఉంటే చదువుదాం, జస్ట్ హెడ్లైన్ చూద్దాం. ఇది ఆదాబ్ హైదరాబాద్. ఇది చదివింది అమ్మ బయలుదేరినాదు అంటే ఇది వచ్చి ఇది ఇదంతా చదివింది. ఇంక వర్షాలలో రోడ్లు ఎట్లా కొట్టుకోపోతున్నాయో. ఇది కొత్త న్యూస్. దీంట్లో మజ్లిస్తో రెండు పార్టీల దోస్తి, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలపై కీలక వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆ పార్టీలు ప్రజల తీర్పుపై విరుద్ధంగా వ్యవహరిస్తున్నాయి. చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఎమ్మెల్యేల చేరిక. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల శైలిలో ఎలాంటి మార్పు లేదు. నాంపల్లిలో కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారం చేయకపోయినా లక్ష రెండు వేల ఓట్లు వచ్చినాయట.
ఇగో ఇది నేను చెప్పే ఇదే చూడండి. సర్కారు భూములు కబ్జాలకు గురవుతున్న శేర్లింగంపల్లి ఎంఆర్ఓ నిర్లక్ష్యం. కేశవనగర్ పర్ కేశవనగర్లో పర్మిషన్ లేకుండా నిర్మాణాలు, ప్రభుత్వ భూములు భారీ అక్రమ కట్టడాలు, సర్వే నెంబర్ ముప్పై ఏడులో పాగా వేసిన బిల్డర్స్, రెవెన్యూ జీహెచ్ఎంసీ అధికారుల కుమ్మక్కు, కలెక్టర్ జోనల్ కమిషన్పై చర్యలు తీసుకున్న విఫలం, భూములను రక్షించే కలెక్టర్ జోనల్ కమిషనర్ చర్యలు తీసుకున్న విఫలం, భూములను రక్షించి ఎంఆర్ఓపై రక్షించని ఎంఆర్ఓపై చర్యలు తీసుకున్న స్థానికులు. నాటి కలెక్టర్ అమోయ్ కుమార్, తహసీల్దార్ వంశీమోహన్ ప్రభుత్వ భూమిని ఆపన్నంగా ప్రైవేట్ పరం చేసిన అవినీతి భాగోతాల్లో ఒక్క శతం ఒక్క ఒక్క అంశం మాత్రమే నాటిది. ఇది చూడండి, ప్రభుత్వ భూము అయితే ప్రభుత్వ ప్రభుత్వ భూమి అయితే don't care అట. ఇది ఒక వార్త వచ్చింది, ఓకేనా. ఇవన్నీ మెయిన్ పేపర్ రావు, ఈనాడు రావు, ఇంకా ఆంధ్రజ్యోతులు రావు, వి సిక్స్ రావు, దేని రావు, ఆదాబులు మాత్రం వస్తాయి. సర్కారు భూములు ఫర్ సేల్, సర్వే నెంబర్ తొమ్మిది వందల తొంభై మూడులో నాలుగు వందల ముప్ప నాలుగు వందల ఇరవై మూడు ఎకరాల సర్కారు భూమి కనీసం వంద ఎకరాలు కానరాని పరిస్థితి. తాజాగా ఆరు ఎకరాలకు మాయం చేస్తున్న అక్రమార్కులు. అప్పట్లో భూమిని నిరుపేదలకు ఇచ్చిన గవర్నమెంట్ పేదలకు ఇచ్చిన భూమిని లాగేసుకుంటూ దౌర్జన్యం, అక్రమ నిర్మాణాలు కూల్చేసిన అప్పటి ఎంఆర్ఓ, దొంగ డాక్యుమెంట్తో కోర్టును సైతం తప్పుదో నలుగురు వ్యక్తులు కలిపి రెండు వేల పదహారులో రిజిస్టర్, భూమిని అమ్ముతుంటే అండగా నిలుస్తున్న ఎంఆర్ఓ, నోటర్లతో ప్రజలను మోసగిస్తున్న అక్రమార్కులు అంట. ఇది చూడండి, అమీన్పూర్లో ప్రభుత్వ భూమిని నోటర్లతో అమ్ముతున్న అక్రమార్కులు, అక్రమార్కులకు సహకరిస్తున్న గవర్నమెంట్ ప్లీడర్లపై దృష్టి సారించండి ఒక వార్త. ఈ రెండు వార్తలు దీని మీద పక్క దృష్టి పెట్టాలి, గవర్నమెంట్ పక్క దృష్టి పెట్టాలి. దీని మీద సిరీస్లు కూడా రావాలని మనసారా వేడుకుంటున్నా. ఇదండి morning news with Suranna. Thank you for watching this video. తెలుసా, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.